సరిలేరు నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు.
జై హింద్, జై భారత్. AAZAD DEFENCE ACADEMY -GAJWEL. నేను మీ నీలచంద్రం, రిటైర్డ్ ఆర్మీ. తెలంగాణలో ఉన్నటువంటి ఆ, గోల్కొండ మరియు ఆర్కేపురం, బొల్లారం ఆర్మీ పబ్లిక్ స్కూల్ లో టీచర్స్ గాను మనకి నోటిఫికేషన్ అనేది వెలువడింది. ఇది ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి tenth September two thousand twenty four నుండి మొదలుకొని twenty five October two thousand twenty four వరకు ఉంటుంది. దీని ఎగ్జామ్ డేట్ కూడా ఆల్రెడీ డిక్లేర్ చేశారు. Twenty three eleven two thousand twenty four నుండి twenty four eleven two thousand twenty four వరకు ఉంటుంది మనకి. అలాగే ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చేసి ten December two thousand twenty ఫోర్కి మనకి రిలీజ్ చేస్తారు. ఇందులో క్వాలిఫై అయిన అభ్యర్థులకి మనకి మళ్ళీ ఆ, వాటిలో సెలెక్ట్ అయిన అభ్యర్థులకి మనకి జనవరి నుంచి వీళ్ళు ఆ, జాబ్లోకి తీసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇవి వీరికి అర్హ విద్యా అర్హతలు అనేటివి మనకి పీజీటీకి సంబంధించిన పోస్టులకి పోస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేట్ బీఎడ్తో కలిగి ఉండి మనకి సీటెట్, టెట్ రెండు కంపల్సరీగా వీరు పాస్ అయ్యి ఉండాలి. అలాగే టీజీటీ వారికి ఆ, ఏదో any degree with B Ed, C TET and TET కూడా వీరికి కూడా ఉండాలి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు ఎవరైనా దీన్ని ఆ, మంచి అవకాశంగా తీసుకొని దీనికి అప్లై చేసుకొని ఈ ప్రాంతం నుండి మనకి డిఫెన్స్కి అనుబంధ సంస్థ అయినా మనకి వారితో కలిసి పనిచేసే ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని ఈ ప్రాంతం నుంచి మేము కోరుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.